చిక్కుడు పాదులు రెండు దగ్గరలో వేశాను. ఇది వేప చెట్టు మొదట్లో ఒక రెండు విత్తనాలు వేశాను. ఒకటి ఒకే ప్యాకెట్లో విత్తనాలు తెలుపు అయింది, ఎరుపు అయింది, రెండు పూతగా వచ్చాయి. ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా అక్కడక్కడ అయ్యాయి. ఈ పాద అయితే అసలు వేప చెట్టు పైకి వెళ్ళిపోయింది. పైన బాగా కాయలు ఉన్నాయి, క్రిందకి తక్కువ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, మొత్తం అంటే వేప చెట్టు కర్ర సగానికి విరిగిందని వేశాను, అది అలాగా పై వరకు పాక్కుపోయింది. పర్వాలేదు, చాలా ఎక్కువ కాయలు అవుతాయి, రెండు దగ్గరలు వేసాం కదా. ఇదిగోండి అందులో ఒకటి పర్పుల్ కలర్ విత్తనాలు అయ్యాయి, ఒకటి తెలుపు అయ్యాయి. ఇంకా ఇటువైపు ఏంటంటే ఉసిరి చెట్టు మొదట్లో వేశాను, అది కూడా ఇంకా అంటే ఉసిరి చెట్టు కాదు, పక్కనే దానిమ్మ చెట్టు చుట్టూ నాలుగు కర్రలు వేసి అలాగ తాడులు కట్టి వేశాను. ఉసిరి చెట్టు కొంచెం పాకించాను, అది ఇంకా పై వరకు వెళ్ళిపోయింది. చూడండి ఇక్కడ కూడా రెండు రకాలు అయ్యాయి, ఒకటి పర్పుల్ అయింది, ఒకటి తెలుపు అయింది. ఇదిగోండి తెలుపు పూత, అక్కడక్కడ కొంచెం పెయిన్ ఉంది. ఈ పెయిన్ ఏం పర్లేదండి, ఒక చిన్న డొక్కులో పొయ్యి బూడిద తీసుకొని కొంచెం చీమల గుండ వేసి బాగా కలిపి మనం ఈ పేను పైన వేస్తే వెంటనే పోతుంది. నేను ఇంకా గార్డెన్లో ఏ మందులు ఉపయోగించనండి, చామంతి మొక్కలకైనా వేటికి పెయిన్ వచ్చిన ఇలాగే. ఇదిగోండి పర్పుల్ కలర్ పూత, ఒకే అంటే ఒకే ప్యాకెట్లో రెండు కలర్స్ అయ్యాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.